దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక సహోదరుడు అడిగినటువంటి ఒక ప్రశ్నకు సమాధానముగా మీకు కొంత వివరణ ఇవ్వాలనే ఆలోచనతో నేను ఆగాను. అదేమనగా, ఆలోచింపదగ్గ ప్రశ్నేనండి. అది చిన్న ప్రశ్నే అనుకోవచ్చు, కానీ క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని పరీక్షించినంత గొప్ప ప్రశ్నగా నేనైతే భావిస్తూ ఉన్నాను. దేవుడు ప్రేమమయుడు కదా, ప్రేమమూర్తి కదా, దేవుడు ప్రేమించేవాడు కదా, మరి మనుషులందరినీ నరకానికి ఎందుకు పడేయాలని అనుకుంటున్నాడు? లేక నరకాన్ని ఎందుకు సృష్టించాడు? నరకానికి మరి ఎందుకు అందరికీ శిక్షింప చేసి పడవేసేటువంటి ఏర్పాటు దేవుడు చేశాడు అన్న రీతిగా సహోదరుడు ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు. అయితే ప్రేమన వారలారా, మన దేవుడు ప్రేమమయుడండి. ఆయన ఎవరిని కూడా శిక్షించడానికి ఇష్టపడడు. కానీ ఆయన చిత్తం అనేటువంటిది ఒకటి ఉంది. దేవుడు ముందుగానే నిర్ణయించాడు, పరలోకానికి ఎవరు వెళ్ళాలి, నరకానికి ఎవరు వెళ్ళాలి అనేటువంటిది. వారి యొక్క క్రియలను బట్టి వారి ప్రతిఫలం పొందాలి అని దేవుడు చెప్పాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ భూలోకంలో పుట్టిన ప్రతి మానవునికి పరలోకమే గనక దేవుడు ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. కానీ దేవుని విధానంలో ఉన్నారా? దేవుని చిత్తాన్ని అనుసరిస్తున్నారా? దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతా ఉన్నారా? ఆలోచించండి. ఈ ప్రశ్న అడిగిన సహోదరుడైనా అలాగే మా వ్యూయర్స్ అందరైనా సరే దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించాలి మీరు. దేవుడు ఎవరిని నరకానికి వేయడండి, ఓకే అనుకుందాం కొద్దిసేపు, మంచిదే. కానీ దేవుని పద్ధతిలో మనుషులు ఉన్నారా? నీతిగా ఉన్నారా? న్యాయంగా ఉన్నారా? పద్ధతిగా ఉన్నారా? పవిత్రంగా ఉన్నారా? యథార్థంగా ఉన్నారా? చెప్పాలి. బైబిల్ గ్రంథంలో మరొక చోట ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఏమిటంటే, దేవుడు మనుషులందరినీ యథార్థవంతులుగా పుట్టించాను, కానీ వారు తమ యొక్క ఆలోచనల కొలదిగా, తమ యొక్క ఆశ కొలదిగా, తమ యొక్క శరీరాశ కొలదిగా వ్యర్థమైనటువంటి వివాదములు, వ్యర్థమైనటువంటి ఆచారాల వైపు వెళ్ళిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యములో చెప్పబడుతూ ఉన్నది. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 26వ వాక్యములో దేవుడు మనుషులందరినీ కూడా పుట్టించాడు. తడువులాడి నిజదేవుడు ఎవరు, నిజదేవుని పద్ధతులు ఏమిటో, ఆయన ఆచరణలు ఏమిటో, ఆయన యొక్క విధి విధానములు ఏమిటో, దేవుని యొక్క పద్ధతులు, దేవుని యొక్క క్రమంలో నడుచుకోవాలి అని దేవుడు ప్రజలందరినీ కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకనగా ఆదికాండం 1:26, 27, 28 ప్రకారంగా దేవుడు తన స్వరూపంలో తన పోలిక నరుని సృష్టించాను, పుట్టించాను అని. ఇప్పుడు పుట్టిన ప్రతి మానవుడు దేవుని పోలికలోనే ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. మరి అలాంటి పోలికలో పుట్టినటువంటి ఈ మానవుడిని దేవుడు కావాలని ఎందుకు నరకానికి తోసిస్తాడండి? ఆయన ఎప్పుడు తోయాడు. కానీ మనుషులు తమ క్రియల వలననే వారు తీర్పు పొందుతారు. వారు చేసినటువంటి క్రియల వలననే నరకానికి పోతారు, క్రియల వలననే పరలోకానికి పోతారు. మీకు సింపుల్గా అర్థం కావడానికి పోలీస్ స్టేషన్లు ఎందుకు ఉన్నాయి?
ఆలోచించాలి మీరు. కోర్టులు ఎందుకు ఉన్నాయి? ఆలోచించాలి మీరు. న్యాయస్థానాలు ఎందుకు ఉన్నాయి? ఆలోచించాలి మీరు. చట్టం ఎందుకు వచ్చింది? ఆలోచించాలి. నేరగాలు ఉంటారు కాబట్టి వారికి న్యాయ విధంగా శిక్షించాలన్న ఉద్దేశంతోనే కదా కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఉన్నాయి. సో అలాగన్నట్టుగా దేవుడు నరకాన్ని ఎందుకు సృష్టించాడు? మరి పరలోకమే ఉండాలి అంటే, మరి దేవుడు అందరి కోసం పరలోకాన్ని సృష్టించాడు, నిత్యజీవం ఇవ్వాలనుకున్నాడు, పరలోక రాజ్యాన్ని అందరికి ఇవ్వాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ మానవులు ఎవరు కూడా దేవుని చిత్తానికి, దేవుని వాక్యానికి విధేయత చూపించటం లేదు. ప్రతి ఒక్కరు కూడా తంత్రగొట్టే తమ సొంత అభిప్రాయాలను బట్టి, సొంత ఉద్దేశాలను బట్టి తన పొరుగు వారిని కొంప ముంచేటువంటి వారుగానే ఉన్నారని యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 4వ వాక్యంలో రాయబడి ఉంది. మీకా గ్రంథంలో కూడా ఆ విషయం చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ప్రేమన వారులారా గమనించాలి, దేవుడు ప్రేమమయుడై ఉండి అందరిని ప్రేమించుకుంటూ ప్రేమిస్తూనే ఉన్నాడండి. ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు అనడానికి గొప్ప రుజువు ఏంటంటే, ఆయన నీతిమంతుల మీదను, అనీతిమంతుల మీదను, పరిశుద్ధుల మీదను, పాపుల మీదను తన నీతి సూర్యుని ఉదయింప చేస్తూనే ఉన్నాడు. సూర్యుడు కాంతి అందరి మీద పడుతుంది, వర్షం అందరి మీద పడుతుంది, వాతావరణం అందరికీ అనుగ్రహింపబడింది, గాలి, ఆక్సిజన్, ఇలా ఈ భూమి, భూభాగం, పైనున్న ఆకాశం, కిందనున్న భూమి, అనుభవిస్తున్న వాతావరణం, తాగే నీళ్లు, పీల్చే గాలి, ఇవన్నీ కూడా దేవుడు పాపులకును నీతిమంతులకును అలాగే పరిశుద్ధులకును అపవిత్రులకును అందరికీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏది తక్కువ చేయట్లేదండి. నిజంగా చెప్పాలంటే దేవుడు అందరికీ సమానంగానే ఇస్తూ ఉన్నాడు. మరి పరలోకం కూడా దేవుడు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ వారు కోరి కోరి వారికి వారే పాపం చేసి నాశనం అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక తండ్రికి కుమారులు కుమార్తెలు పుట్టారండి. ఏ తండ్రి అయినా సరే తన కుమారులకు కుమార్తెలకు మంచిగా బతకాలని కోరుకుంటాడు. కానీ పుట్టిన ఐదుగురు బిడ్డలు అయినట్లయితే ఐదుగురిలో అందరు మంచి వాళ్ళు ఉండాలని తండ్రి యొక్క కోరిక ఉంటుంది. కానీ ఒకడు దొంగోడు అయిపోవచ్చు, ఒకడు తాగుబోతుడు అయిపోవచ్చు, ఒకడు వ్యభిచారి అయిపోవచ్చు, ఒకడు నరకానికి పోవచ్చు, లేకపోతే జైలుకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉరిశిక్ష పడవచ్చు, జీవిత కారాగార శిక్ష కూడా పడవచ్చు. ఎందుకు తండ్రి అలా కావాలని కోరుకున్నాడా? లేదే. మరి వాళ్ళు ఎట్లా ఆ శిక్షను భరించారు అంటే వారి యొక్క పనిని బట్టి, వారు చేసిన తప్పిదాన్ని బట్టి ఆ పిల్లలు ఆ విధంగా శిక్షకు అర్హులు అవుతూ ఉన్నారు. సో అదే రీతిగా దేవుడు మత్తయి రాసిన సువార్తలో 25వ అధ్యాయం 41వ వాక్యంలో ఒక మాట ఉంటుంది. ఏమిటంటే, అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్ని దండనలోకి పోవుడి అన్నాడు. ఎప్పుడు ఈ నరకము లేకపోతే నిత్యాగ్ని దండన, అగ్నిగుండము, పాతాళం అనేటువంటిది అపవాదికిని, అపవాది అనుచరులకు, అపవాది క్రియలు చేసేటువంటి వారికి మాత్రమే, అపవాది యొక్క అనుచరులకు, పడిపోయిన పతనమైన దేవదూతల కొరకు మాత్రమే నరకం చేయబడినట్టుగా బైబిల్ చెబుతూ ఉన్నది. కానీ ఎవరైతే తప్పు చేస్తారో, తప్పును ఒప్పుకోరో, యేసు రక్తం చేత కడగబడరో, వాక్యానుసారంగా జీవించారో అటువంటి వారిని శిక్షించబడడానికి అదొక స్థానం అన్నట్టుగా.
ఇప్పుడు ఉదాహరణకు ఎవరు నేరం చేశారనుకోండి, నరహత్య చేశారనుకోండి, వారికి శిక్షించడానికి సెంట్రల్ జైలు ఉంది, సబ్ జైలు, సెంట్రల్ జైలు. మీకు అర్థమైందా? అదే రీతిగా దేవుడు తప్పు చేసిన ప్రతి ఒక్కరికి క్షమిస్తూనే ఉన్నాడు. ఆయన క్షమాపణ పొంది ఇప్పటికైనా మారు మనసు పొంది చక్కగా బతికితే శిక్ష తప్పిపోవచ్చు, పరలోకాన్ని దేవుడు అనుగ్రహింపజేస్తాడు. కానీ నేరం చేస్తూ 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 అనేక మందిని అదే పరిస్థితిలోనే నాశనం చేస్తూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా దేవుడు మాత్రం శిక్షకు ఆయన వేయడానికి అవకాశం ఉంది. సో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుడు ప్రేమమయుడేనండి. పాతాళంలో శిక్ష వేయడానికి ఆయన ఇష్టపడడు, కానీ వాళ్ళ క్రియలను బట్టియే వారు తీర్పు పొందుతారు. ఎందుకనగా చివరికి ఒక మాట, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14-15 వాక్యంలో, గ్రంథములు విప్పబడెను, జీవగ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను, మృతులట వారి యొక్క క్రియలను బట్టి తీర్పు పొందిరి, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వారు అగ్నిగంధకములో పడవేయబడతారు, ఇది రెండవ మరణము అని రాయబడింది. కాబట్టి ప్రశ్న అడిగిన సహోదరుడు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీకు అర్థమైందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. అలాగనే ఈ వీడియో చూస్తున్న ప్రతి మా వ్యూవర్స్ అందరూ కూడా ఈ వాక్యం విన్న తర్వాత మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వర్తమానం నచ్చింది దయచేసి తప్పకుండా ఒక కామెంట్ రాయండి, లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందల వచ్చేంత వరకు దేవుని కాపుదల మీ అందరికీ మెండుగా ఉండునుగాక. God bless you. మీ అందరికీ వందనాలు. Praise the Lord.